అమరావతి ఆంధ్రప్రదేశ్ రాజధాని కదా. ఇప్పుడు కొత్త దానికి కూడా చట్టబద్ధత రావడానికి కేంద్రం మీనమేషాలు లెక్క పెడుతుంది. కానీ అమరావతిని కేవలం ఆంధ్రప్రదేశ్ రాజధానిగా కాకుండా స్వయం పాలిత ప్రాంతంగా చేయాలి అనే ఒక ఆలోచన మొదలైంది. అంటే అటానమస్, ఇప్పుడు చండీగఢ్ ఉదాహరణకు అది అటానమస్, అది పంజాబ్లో భాగం కాదు, ఇంకోటి కాదు, దాని నిర్ణయాలు తీసుకోవచ్చు.
అవును,
మీకు గనక గుర్తొస్తే హైదరాబాద్ని కూడా అలా చేస్తారని కొద్ది రోజులుగా ఏమీ తోచనప్పుడంతా కొంతమంది ఆ కథనం వదులుతుంటారు.
చేస్తారని ఉండేది. అవును,
అలా నేనేం అలా అనుకోవట్లేదు, కానీ వదులుతూ ఉంటారు. కొన్ని ఢిల్లీ కూడా ప్రత్యేకమైన ఇది ఉంది కదా.
అట్లాగే ఢిల్లీ లాగా.
ఇప్పుడు అమరావతి ఎందుకు అయింది అంటే ఇక్కడే ప్రశ్న వస్తుంది. అమరావతి ప్రపంచ బ్యాంకు డబ్బుతో కడుతున్నాం. అయ్యే ప్రపంచ బ్యాంకు డబ్బు, ఇంకా చాలా సంస్థల డబ్బు, వాళ్ళు కొన్ని కండిషన్స్ మీదే అప్పులు ఇస్తున్నారు. మేము ఇచ్చిన డబ్బు మరి ఇప్పుడు మీరు ఎక్కడైనా అప్పు తెచ్చుకుంటే వాడు ఏం ఎలా కడతారు, మీకు ఆదాయం ఎక్కడి నుంచి వస్తుంది, ఇవన్నీ చెప్తారు, అడుగుతారు కదా. ఇప్పుడు అడిగినప్పుడు మేము ఇదిగో మాకు పన్నులు ఇంత వస్తాయి, మేము ఇవి వసూలు చేస్తాము, లేకపోతే అంటే మీరు యూజర్ ఛార్జీలు ఇట్లాంటివన్నీ వసూలు చేయాలి, చేసి మా అప్పు కట్టాలని వాళ్ళు షరతులు పెట్టారు. ఎప్పటికప్పుడు సాటిస్ఫై చేయాలి. కానీ రాష్ట్రంలో చట్టం లేకుండా అమరావతిలో చేస్తే, అంటే అమరావతిలో ఉదాహరణకు టోల్ గేట్లు, లేకపోతే అమరావతిలో ల్యాండ్ ట్యాక్స్, లేకపోతే అమరావతిలో డెవలప్మెంట్ ఛార్జెస్ వేరుగా పెట్టారనుకోండి, మిగిలిన రాష్ట్రంలో కూడా సమస్య వస్తుంది కదా. లేదా మిగిలిన రాష్ట్రంలో లాగే పెడితే ఇక్కడ అప్పు తీర్చడానికి ఇవన్నీ చేయడం కష్టమవుతుంది కదా. ఈ వాదనతో ప్రభుత్వం నెమ్మదిగా అమరావతిని ఒక అటానమస్ రీజియన్, నయా రాయపూర్లో కూడా ఉంది, అటానమస్ రీజియన్ లాగా దాన్ని చెయ్యాలి, సిఆర్డిఏ యొక్క స్వరూప స్వభావాలు ఇంకా మార్చేయాలి, దాని పనులు మారవు కానీ దానికి మరిన్ని అధికారాలు కల్పించి మిగిలిన రాష్ట్రంలో ఉన్న విధానం నుంచి డీలింగ్ చేసి ఖచ్చితంగా చెప్పాలంటే అప్పు ఇచ్చిన రుణదాతలకు సంతృప్తి కలిగించే విధంగా చేయాలి అనే ఒక నిర్ణయం, అందుకు తగినట్టే ఒక బ్లూ ప్రింట్ కూడా ఇప్పటికే సిద్ధమవుతూ ఉందని చెప్పి దానికి సంబంధించిన సమాచారం వస్తూ ఉంది. చాలా ఇది కొంచెం ఇదిగోండి, పీపీపీ దిశగా అమరావతి, పీపీపీ దిశలో మిగిలినవంటే సరే, ఏకంగా రాజధాని కూడా పీపీపీలోకి వెళ్తే ఇంకప్పుడు రాష్ట్రము రైతుల కోసం న్యాయం చేయడము ఇట్లాంటివి ఎలా సాధ్యమవుతాయి అనే ఒక పెద్ద ప్రశ్న ఇక్కడ ఉత్పన్నమవుతుంది. ఇప్పటికే రైతులు మాకు న్యాయం జరగటం లేదు ఇవన్నీ వాళ్ళు భావిస్తున్న అనేక అంశాలు ఉండగా, లేదు లేదు దీనికోసం 3 సదస్సులు పెడతారట. ఈ మేరకు నిర్ణయం 2025లోనే తీసుకున్నారట. 2025 జూలైలో జరిపిన ఒక సదస్సులో అమరావతి నిజంగా అభివృద్ధి కావాలంటే దానికి ఒక స్వయం ప్రతిపత్తి, ఒక ప్రత్యేకతలు ఇవన్నీ ఉంటే తప్ప లాభం లేదన్నారని. అంటే నిజంగా ఇది ఆసియా డెవలప్మెంటు ప్రపంచ బ్యాంకు చెప్పినటువంటి డైరెక్షన్. ఇది జరిగితే రైతులు ఏమవుతారు, లేకపోతే సదుపాయాలు ఏమవుతాయి అనే ప్రశ్న ఒకటి. ఇంకోవైపున దీని మీద సందేహాలు రాకుండా చేయటం కోసం ఈ ప్లాట్ల కేటాయింపు వేగవంతం చేయండి, లాటరీ ద్వారా కేటాయించండి అని నిన్న చంద్రబాబు నాయుడు ఈ మధ్యనే తాజాగా కూడా ఆయన ఉత్తర్వులు ఇచ్చారని అంటున్నారు. కానీ ఇప్పటికే ఈ పరిస్థితి ఉంటే ప్రత్యేక ప్రతిపత్తి ప్రాంతంగా అమరావతి మారిపోతే దానికి ప్రజాస్వామిక పద్ధతులు, పాలనా పద్ధతులు, మామూలు వాళ్ళు వెళ్ళే అవకాశం అది ఉంటుందా లేదా అని నెల రోజుల్లో ఈ ఉత్తర్వులు వస్తాయని చెప్తున్నారు. అప్పుడు మానిటైజేషన్ ఆఫ్ ల్యాండ్స్ అనేది సులభతరం అవుతుంది అనేది కూడా దీంట్లో ఉన్న ఒక ముఖ్యమైన వ్యవహారం. కాబట్టి డెమోక్రాటిక్గా ఉండాల్సింది కాస్త ఈ విధంగా కమర్షియలైజ్ అయ్యి మానిటైజ్ అయిపోతే సామాన్యుల ప్రయోజనాలు ఇవి ఎట్లా మారుతాయి, కేంద్రం సంబంధాలు ఇవన్నీ ఎలా ఉంటాయి, ఇలాంటి చాలా ప్రశ్నలు సందేహాలు తలెత్తుతున్నాయి. అప్పుడు ప్రభుత్వము అమరావతికి సహాయం చేస్తుంది, బాధ్యత కాదు. ఇప్పుడు కేంద్రానికి బాధ్యత లేదు. రేపొద్దున అది అటానమస్గా దాని పాలన దాని ఇది పెడితే ఒక సెజ్లాగా ఉదాహరణకు.
అవును
సో ఇది నిజంగా కొంచెం ఆలోచించాల్సిన ఒక ఇంత ఆందోళనకరమైన అంశమే. స్పష్టత రావాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం స్పష్టమైన ఒక పత్రం, అది శ్వేతపత్రము లేకపోతే ఇంకొకటో ఇచ్చి ఈ సందేహాలు తీర్చకపోతే మటుకు నష్టం జరుగుతుంది.
సార్. సార్, దావోస్లో చంద్రబాబు ఒరిజినల్ టైటిల్, ప్రపంచ bank welcome.
Yeah Chandrababu Naidu దావోస్ వెళ్ళారు కదా, దావోస్లో శిఖరాగ్ర సదస్సు అని. ఒకటేమంటే దావోస్లో జరిగే శిఖరాగ్ర సదస్సు పూర్తిగా ప్రైవేట్ సదస్సు.
ప్రైవేట్ సంస్థ ఉంది,
అదేమో దానికి ఇచ్చే బిల్డప్ ఏమో దాదాపు ఐక్యరాజ్య సమితి సమావేశం, అదేదో ఫైనాన్షియల్ ఎకనామిక్ యునైటెడ్ నేషన్స్ అన్న స్థాయిలో జరుగుతుంటుంది. కానీ
దానికి ఏదో ఫీ కూడా తీసుకుంటారేమో కదండి.
డబ్బులు కడితే వర్మ గారు కూడా పోవచ్చు, నేను సీనియర్ ఎడిటర్ను ఇట్లా ఉన్నాను అని మీరు పెడితే, అలాగే మీరు నాలుగు కార్యక్రమాలు జత చేస్తే ప్రైవేట్ వ్యక్తులు కూడా అక్కడికి వెళ్ళొచ్చు.
అవును అవును, అదే అదే అవును.
అయితే ఆ ఇంట్రెస్టింగ్ ఏమంటే ఈసారి చంద్రబాబు నాయుడు గతంలో పోయిన దానికి ఇప్పటికి, ఇప్పుడు ఆయన ఒరిజినల్ దావోస్ మ్యాన్ అంట ఆయన. ఇది టైమ్స్ ఆఫ్ ఇండియా టైటిల్ ఈరోజు. Original Davos man Naidu enters Davos to a rousing reception. Rousing reception Chandrababu Naidu కంటే ఒక ప్రైవేట్ అంతర్జాతీయ సదస్సు ఇది. ముఖ్యంగా ఇక్కడ వరల్డ్ బ్యాంక్, IMF పాత్ర చాలా కీలక పాత్ర వహిస్తాయి. కాబట్టి ఒక విధంగా చంద్రబాబు విజన్, ఆయన బాబు అక్కడికి వెళ్ళాక బాబు గారు మాట్లాడారు ఏమని, నేను 1997లో ఇక్కడికి వచ్చినప్పుడు అందరూ ఆశ్చర్యపోయారు, అసలు దీని గురించి ఎవరికి ఏం తెలియదు. అప్పుడు నేను ప్రపంచ ఆర్థిక వేదికలకి రావడం ద్వారా తర్వాత సంస్కరణలు వీటన్నిటికీ దారితీస్తారు. ఆ సంస్కరణలు, ప్రపంచ బ్యాంక్ మార్గం, దాని ఫలితాలు, ప్రైవేటీకరణ, వీటి మీద చాలా చర్చ జరిగింది, జరుగుతుంది, ఇక ముందు కూడా జరుగుతుంది. కానీ ఇప్పుడు ఆయన వెళ్ళగానే కలుసుకుంది ఎవరిని తెలుసా అంటే ప్రపంచ బ్యాంక్ డైరెక్టర్ అజయ్ బంగా అని ఆయన. ఆయనకు స్వాగతం పలికింది కూడా ఆ స్విట్జర్లాండ్లో భారత రాయబారి స్వాగతం పలికి చాలా పెట్టుబడులు, గతసారి చంద్రబాబు గారు వచ్చినప్పుడు 2 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చాయి, ఇప్పుడు ఇంకా చాలా వస్తాయి అని. లోకేష్ కూడా అక్కడ ఉన్నారు, మీరందరూ చెయ్యాలని. Interestingly Telugu media, English media కూడా ఒకటేమో వాళ్ళ అధికార ప్రతినిధి ఆయన విజయ్ కుమార్ కూడా ఒరిజినల్ దావోస్ మ్యాన్ అన్నాడు.
అక్కడ స్విట్జర్లాండ్లో ఉన్న వాణిజ్య ప్రతినిధులు కూడా, వాణిజ్య సంస్థల ప్రతినిధులు కూడా ఆయన ఒరిజినల్ దావోస్ మ్యాన్ అనే కాయినింగ్ ఇప్పుడు చేస్తున్నట్టున్నారు. కాకపోతే దావోస్కు ఒక నిరసన ప్రదర్శన కూడా స్విట్జర్లాండ్ వాసులు మొదలుపెట్టారు. ప్రతిసారి మాకు ఈ ప్రైవేట్ వ్యవహారం ఏంటి అని వాళ్ళని మధ్యలో ఆపడం అదంతా కూడా జరుగుతుంది. ఇది ఇంకో వైపున మీరు చూస్తే రేవంత్ రెడ్డి కూడా బయలుదేరారు సపరివారంగా చాలామందిని తీసుకొని.
అవును.
రేవంత్ రెడ్డి కూడా, చంద్రబాబు రేవంత్ రెడ్డి కూడా అక్కడ పోటీ పడతారు అని, పోటీ ఎందుకు పడతారు, వాళ్ళిద్దరు కలిసే కదా అని ఇక్కడ బీఆర్ఎస్ వాళ్ళేమో వీళ్ళు చెప్తూ ఉంటారు. ఎనీవే మనం తెలుగు రాజకీయాలు ఈ లెక్కలు, వాళ్ళని కలిశారు వీళ్ళని కలిశారు అది వచ్చింది. ఒకటైతే నిజమండి, అక్కడ కలిసే వాళ్ళు అంతర్జాతీయ వాణిజ్యవేత్తలు, వాడికి ఏం లాభాలు వస్తాయి అనే లెక్కలు వాళ్ళు చూసుకుంటారు. కానీ కేవలం బాబు గారు మంచి, లేకపోతే ఆయన అనుభవం, ఆయన వ్యూహాలు, వాటిని బట్టి వాళ్ళు ఏం పడరు కదా. After all it is a business summit అంతే. వ్యాపారవేత్తలు ప్రపంచంలో మన వాణిజ్య అవకాశాలు ఎలా పెంచుకోవాలి అని చర్చించడానికి పెట్టే ప్రధానమైన వేదిక అదే. చూద్దాం ఇంకా ఏమేమి అక్కడికి వస్తాయో. గతంలోనేమో జగన్ ప్రభుత్వం అన్నప్పుడు ఒక విధంగా ఉండేది, వాళ్ళు చెప్పినవన్నీ వీళ్ళు కాదని, వీళ్ళు చెప్పినవన్నీ వాళ్ళు కాదని, ఇద్దరిని ఆడించే కార్పొరేట్లు అక్కడ ఆడిస్తారు అంతే. యా,
సరే, ఈ తొట్లవర్రులు అమానుషం, కోడి పందాలు, అశ్లీల డ్యాన్సులు.
ఇదొక చాలా దారుణమైన విషయం అండి. తొట్ల వల్లూరులో ఉప్పులూరు అని అక్కడ ఒక ఊరు ఉంటుంది విజయవాడకు దగ్గరలో. వాస్తవానికి మన ప్రముఖ సంపాదకుడు ఎవరు, ఏవికే ప్రసాద్, ఇట్లాంటి వాళ్ళందరూ ఊరికనే చెప్పాలని చాలామంది ప్రముఖులకు, రాజకీయ ప్రముఖులు, మీడియా వాళ్ళు అక్కడ ఉంటారు. ఆ ఊళ్ళో కోడి పందాలు పెట్టారట. ఆ కోడి పందాలు చాలా భారీ ఎత్తున పెట్టారు. పెట్టినప్పుడు డబ్బు మాయమైంది.